జగపతి బాబు గారిగా పేరు పొందిన వీరమాచనేని జగపతి చౌదరి గారు తెలుగు సినిమా నటుడు, తెలుగు సినీ నిర్మాత, దర్శకుడు. ఆయన బివి రాజేంద్ర ప్రసాద్ గారి కుమారుడు. దాదాపుగా వంద చిత్రాల్లో నటించి ఏడు నంది పురస్కారాలను అందుకున్నారు. కుటుంబ కథా చిత్రాల్లో ఎక్కువగా నటించారు. కుటుంబ కథా చిత్రాల్లో ఎక్కువగా పేరుగాంచిన కొన్ని సినిమాలతో ప్రయోగాలు కూడా చేశారు. ఉదాహరణకు గాయం, అంతఃపురం, ప్రవరాఖ్యుడు, లెజెండ్, రంగస్థలం, శ్రీమంతుడు లాంటి సినిమాల్లో ఆయన పోషించిన పాత్రలు. జగపతి బాబు గారు ఫిబ్రవరి పన్నెండు పంతొమ్మిది వందల అరవై రెండులో మచిలీపట్నంలో జన్మించారు. మద్రాసులో పెరిగారు. ఆయన తండ్రి జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ అధినేత, దర్శకుడు అయిన బివి రాజేంద్ర ప్రసాద్ గారు. మద్రాసులోనే చదువు పూర్తి చేసిన జగపతి బాబు గారు తర్వాత సినిమాల్లోకి ప్రవేశించారు. చదువుకునే సమయంలో రోజుకు మూడు నుంచి నాలుగు సినిమాలు చూసిన జగపతి బాబు గారికి సినిమాల్లోకి రావాలన్న ఆలోచన ఉండేది కాదు. ఎందుకంటే పన్నెండేళ్ల వయసులో సినిమాల్లోకి వెళ్ళను అని ఆయన అమ్మగారు ఒట్టు వేయించుకున్నారు. చదువు అయ్యాక కొన్ని రోజులు విశాఖపట్నంలో ఉన్న బిజినెస్ చూసుకున్నారు. ఆ సమయంలో ఒక్కసారిగా సినిమాల్లోకి వెళ్ళాలని ఒక రాత్రిలో నిర్ణయించుకుని నాన్నగారు పెద్ద నిర్మాత అయినా ఆయన ప్రమేయం లేకుండానే ప్రయత్నాలు కొనసాగించారు. కో డైరెక్టర్ ద్వారా విషయం తెలుసుకున్న రాజేంద్ర ప్రసాద్ గారు జగపతి బాబు గారు ఇష్టాన్ని మన్నించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సింహస్వప్నం సినిమా తీసి తెలుగు సినిమాకు పరిచయం చేశారు. ఈ సినిమాలో కృష్ణంరాజు గారు కథానాయకుడు. తొలి సినిమాలోనే ద్విపాత్ర అభినయం చేసిన మొదటి నటుడు జగపతి బాబు గారు. కానీ ఆ సినిమా పరాజయం పాలయ్యింది. ఆ తర్వాత చేసిన చాలా చిత్రాలు విఫలమయ్యాయి. కానీ పట్టుదలతో ప్రయత్నించిన జగపతి బాబు గారికి జగన్నాటకం, పెద్దరికం వంటి చిత్రాలు విజయంతో నటుడిగా గుర్తింపు వచ్చింది. అయితే తన గొంతు బాగాలేదని ఇప్పటి వరకు అన్ని సినిమాలకు వేరొకరితో డబ్బింగ్ చెప్పించేవారు. పెద్దరికం సినిమాతో రాంగోపాల్ వర్మ గారు దృష్టిలో పడ్డ జగపతి బాబు గారి గాయం సినిమా హిట్తో హీరోగా స్థిరపడ్డారు. ఈ సినిమాకు మణిరత్నం గారు రచయిత. ఈ సినిమాలో తొలిసారి డబ్బింగ్ చెప్పిన జగపతి బాబు గారు తన గొంతుతో ప్రేక్షకులకు దగ్గరయ్యారు. తర్వాత వచ్చిన కొన్ని సినిమాలు కొత్త తరం యాంగ్రీ యంగ్ మ్యాన్గా ఆయన్ని చూపించాయి. అప్పటికే జగపతి బాబు గారు కొత్త పందాల్లోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్పి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన శుభలగ్నం సినిమాతో కుటుంబ కథా చిత్రాల ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఎస్వి కృష్ణారెడ్డి గారు జగపతి బాబు గారి కాంబినేషన్లో వచ్చిన మావి చిగురు, పెళ్లిపీటలు మొదలైన చిత్రాలు కూడా ప్రేక్షకాదరణ పొందాయి. మావి చిగురు సినిమాతో మొట్టమొదటిసారిగా ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. జగపతి బాబు గారు, సౌందర్య గారు జంటగా సినిమా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇదే దారిలో దాదాపు ఎనభై చిత్రాల్లో నటించారు. మహిళా ప్రేక్షకులను అధికంగా సంపాదించుకున్నారు. అదే సమయంలోనే ఒకే కాకుండా కొత్త పాత్రలతో ప్రయోగాలను చేస్తూ వచ్చారు. కృష్ణవంశీ గారి దర్శకత్వంలో వచ్చిన అంతఃపురం సినిమాలో చేసిన సారాయి వీర్రాజు పాత్రలో బాగా పేరు తెచ్చింది. ఈ సినిమాకు జగపతి బాబు గారికి ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారం లభించింది. ఈ సినిమా తర్వాత హిందీలో శక్తి అనే పేరుతో పునర్నిర్మాణం అయింది. తెలుగులో జగపతి బాబు గారు పోషించిన పాత్రను హిందీలో షారుఖ్ ఖాన్ గారు పోషించారు. తెలుగులో జగపతి బాబు గారు చూపించిన ప్రదర్శనను తాను తిరిగి చేయలేకపోయానని షారుఖ్ గారు పేర్కొనడం గమనార్హం.
తర్వాత గుణశేఖర్ గారి దర్శకత్వంలో వచ్చిన మనోహరం సినిమాకు గాను ఆయన రెండోసారి ఉత్తమ నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు. ఆ తర్వాత సముద్రం వంటి చిత్రాలతో ప్రయోగాలు చేశారు. కామెడీ పాత్రలు, కుటుంబ కథా చిత్రాల్లో నటిస్తూనే చంద్రశేఖర్ ఏలేటి గారి దర్శకత్వంలో వచ్చిన అనుకోకుండా ఒకరోజు సినిమాలో పోలీస్ ఆఫీసరుగా కనిపించారు. ఆ సినిమా మంచి విజయం సాధించడంతో అలాంటి పాత్రలతో లక్ష్యం, హోమం, సిద్ధం సినిమాల్లో నటించారు. తర్వాత మళ్ళీ తన పందా మార్చుకొని రెండు వేల ఆరులో మదన్ గారి దర్శకత్వంలో వచ్చిన పెళ్ళైన కొత్తలో అనే కుటుంబ కథా చిత్రంలో అడుగుపెట్టారు. ఇందులో ప్రియమణి గారు కథానాయికగా. కొత్తగా పెళ్ళైన జంటకు వచ్చే చిన్న చిన్న గొడవలు ఈ సినిమాకు ప్రధాన కథ. ఈ సినిమా కూడా మంచి విజయం సాధించి వీరిద్దరిని హిట్ పేరు అనిపించింది. తర్వాత రజనీకాంత్ గారు ప్రధాన పాత్రలో వచ్చిన కథానాయకుడు సినిమాలో జగపతి బాబు గారు నటన ప్రశంసలు అందుకుంది. ఇరవై ఐదు సంవత్సరాల సినీ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న జగపతి బాబు గారు ఇక హీరోగా చేయడం మానుకొని నందమూరి బాలకృష్ణ గారు హీరోగా బోయపాటి శ్రీను గారి దర్శకత్వంలో వచ్చిన లెజెండ్ చిత్రంలో ప్రతినాయకుని పాత్రను పోషించారు. జగపతి బాబు గారికి వచ్చిన పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. నంది అవార్డులు: ఉత్తమ నటుడు శ్రీకారం స్పెషల్ జ్యూరీ, ఉత్తమ నటుడు అడవిలో అభిమన్యుడు స్పెషల్ జ్యూరీ, ఉత్తమ నటుడు గాయం, ఉత్తమ నటుడు మామి చిగురు, ఉత్తమ సహాయ నటుడు అంతఃపురం, ఉత్తమ నటుడు మనోహరం, ఉత్తమ సహాయ నటుడు లక్ష్యం. ఫిల్మ్ఫేర్ అవార్డులు రెండు వేల పద్దెనిమిది ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు అరవింద సమేత వీరరాఘవ సినిమాకు, రెండు వేల పదహారు ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు నాన్నకు ప్రేమతో, రెండు వేల పద్నాలుగు ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు లెజెండ్, రెండు వేల ఏడు ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు లక్ష్యం. సైమా అవార్డులు రెండు వేల పదహారు సైమా ఉత్తమ ప్రతినాయకుడు నాన్నకు ప్రేమతో, రెండు వేల పద్నాలుగు సైమా ఉత్తమ ప్రతినాయకుడు లెజెండ్. జగపతి బాబు గారు నటించిన కొన్ని సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. అసాధ్యుడు పంతొమ్మిది వందల తొంభై రెండు, గాయం పంతొమ్మిది వందల తొంభై మూడు, జాబిలమ్మ పెళ్ళి పంతొమ్మిది వందల తొంభై ఆరు, దొంగాట that is Pandu రెండు వేల ఐదు, అడవిలో అభిమన్యుడు, గాయం, మావి చిగురు, శుభలగ్నం, శుభాకాంక్షలు, అంతఃపురం, మనోహరం, సామాన్యుడు, శివరామరాజు, హనుమాన్ జంక్షన్, పెళ్ళైన కొత్తలో, లక్ష్యం, జై బోలో తెలంగాణ, హోమం రెండు వేల ఎనిమిది, రారా కృష్ణయ్య, కీ రెండు వేల పదకొండు, క్షేత్రం రెండు వేల పదకొండు, తాండవం, నందీశ్వరుడు, చట్టం, six, operation Duryodhana two, legend, ఓ మనిషి కథ, లింగ, హితుడు, శ్రీమంతుడు, నాన్నకు ప్రేమతో, అటాక్, మన్యంపులి, సాక్ష్యం, ఆటగాళ్ళు, Miss India, Tanaji, F C U K, Tuck Jagadish, Parampara, Peddanna, hero, Kabzaa, Ramabanam, Rudrangi, family star, mister Bachchan, Simba, Pushpa two, Jaat. Jagapathi Babu garu రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పన్నెండో తేదీన అరవైవ పుట్టినరోజు నేపథ్యంలో ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండున ఏర్పాటు చేసిన అవయవదాన అవగాహన సదస్సుకు చీఫ్ గెస్ట్గా విచ్చేసిన జగపతి బాబు గారు తన మరణానంతరం అవయవదానం చేస్తున్నట్లు ప్రకటించారు. వంద మంది అభిమానులు సైతం ప్రమాణ పత్రంపై సంతకం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తెలుగు చిత్రం అడవిలో అభిమన్యుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదికు నంది స్పెషల్ జ్యూరీ అవార్డు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడు తెలుగు చిత్రం గాయంకు ఉత్తమ నటుడిగా నంది అవార్డు వచ్చింది. రెండు వేల ఏడులో తెలుగు చిత్రం లక్ష్యంకు ఉత్తమ సహాయ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది. రెండు వేల పదిహేనులో తెలుగు చిత్రం లెజెండ్కు ఉత్తమ విలన్గా సైమా అవార్డు, తెలుగు చిత్రం శ్రీమంతుడు రెండు వేల పదిహేనుకు ఉత్తమ సహాయ నటుడిగా ఐఫా ఉత్సవం అవార్డు, రెండు వేల పదిహేడు మలయాళ చిత్రం పులిమురుగన్ రెండు వేల పదహారుకు ప్రతికూల పాత్రలో ఉత్తమ నటుడిగా ఆసియానెట్ ఫిలిం అవార్డు. సినిమాకు ఆయన చేసిన కృషికి కళాభూషణ అవార్డు వచ్చింది. జగపతి బాబు గారి భార్య పేరు లక్ష్మి గారు. జగపతి బాబు గారి తండ్రి పేరు వీరమాచనేని రాజేంద్ర ప్రసాద్ గారు, సినీ నిర్మాత. రెండు వేల పదిహేనులో మరణించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మంచి మనుషులు అనే తెలుగు సినిమాతో జగపతి బాబు గారు నట జీవితాన్ని ప్రారంభించారు. ఆయన తెలుగు వెబ్ సిరీస్ గ్యాంగ్స్టర్స్లో కుమార్ దాస్ అకా కేడిగా కూడా నటించారు. ఆయన తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, బెంగాలీ వంటి వివిధ భాషల్లో పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో జగపతి గారు సముద్రం అనే డాక్యుమెంటరీ టీవీ చిత్రాన్ని నిర్మించారు. జగపతి బాబు గారు సినిమా రంగానికి చేసిన కృషికి గాను టిఎస్ఆర్ లలిత కళా పరిషత్ నుండి కళాభూషణ బహుమతిని అందుకున్నారు. కె రాఘవేంద్రరావు గారు, ఏఎం రత్నం గారు, రాంగోపాల్ వర్మ గారు, కృష్ణ గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు, వి సత్యనారాయణ గారు, గుణశేఖర్ గారు, రాధామోహన్ గారు, చంద్రశేఖర్ ఏలేటి గారు, రాజా గారు మరియు చక్రవర్తి వంటి ప్రముఖ నిర్మాతలతో కలిసి పనిచేశారు. జగపతి బాబు గారు తన తండ్రి నిర్మించిన మరియు వి మధుసూదన్ రావు గారు దర్శకత్వం వహించిన సింహస్వప్నం చిత్రంతో తెలుగులోకి అడుగుపెట్టారు. ఆయన మొదటి విజయవంతమైన చిత్రం పంతొమ్మిది వందల తొంభై రెండులో విడుదలైన పెద్దరికం. పంతొమ్మిది వందల తొంభై మూడులో రాంగోపాల్ వర్మ గారి దర్శకత్వం వహించిన గాయం రూపంలో ఆయనకు గొప్ప విజయం లభించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సూపర్ హిట్ అయిన శుభలగ్నంతో ఆయన కుటుంబ ప్రేక్షకుల ముందుకు వచ్చి తన స్టార్ హోదాను కూడా స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వం వహించిన మావి చిగురు చిత్రంలో తన పాత్రకు ఉత్తమ నటుడిగా నంది అవార్డు గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో శుభాకాంక్షలు మరియు పెళ్లి పందిరి వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలు బిల్లో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అంతఃపురం చిత్రంలో ఉత్తమ నటుడిగా నంది అవార్డును గెలుచుకున్నారు. రెండు వేలలో థ్రిల్లర్ మనోహరంలో తన నటనకు ఉత్తమ నటుడిగా నంది అవార్డును గెలుచుకున్నారు. రెండు వేల మూడు నుండి రెండు వేల ఐదు మధ్యలో కబడ్డీ కబడ్డీ, అతడే ఒక సైన్యం, పెద్దబాబు మరియు అనుకోకుండా ఒకరోజు వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలకు దర్శకత్వం వహించారు. రెండు వేల ఆరులో సామాన్యుడు పెళ్ళైన కొత్తలో నటించారు. ఆయన రెండు వేల ఏడులో లక్ష్యం చిత్రంలో తన పాత్రకు రెండోసారి ఉత్తమ సహాయ నటి అవార్డు నందిని అందుకున్నారు మరియు ఆయన ఫిల్మ్ఫేర్ కూడా గెలుచుకున్నారు.